హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ముచ్చట ఏమిటంటే నవరాత్రుల్లో సెకండ్ డే కదా. ఇంక ఈ రోజు మార్నింగే లేచి స్నానం చేసి రైస్ కడిగి పెట్టేశాను, పులిహోర ప్రిపేర్ చేద్దాం. అలాగే ఈ రోజు ఈ ప్రసాదం చేయాలని రూల్ ఏం లేదు, ఏ ప్రసాదం నచ్చితే ఆ ప్రసాదం చేయొచ్చు. అందుకే మీరే ప్రసాదం చేశారో కామెంట్ చేయండి. పిల్లలకి హాలిడేస్ అవ్వడం వల్ల కొంచెం రిలీఫ్ దొరికింది. అదే వాళ్ళకి హాలిడేస్ లేకపోతే మాత్రం వాళ్ళు స్కూల్ కి వెళ్లే వరకు కూడా ఏ పని కూడా కంప్లీట్ అవ్వదు. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళని స్కూల్ కి పంపే వరకు అన్ని పనులు అలాగే ఉంటాయి. అదేంటో ఎంత త్వరగా లేచినా కూడా నా పని అంతా అయ్యేసరికి అదే టైం అవుతుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్నా ఏ పని చేసుకున్నా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మీకు అలానే అనిపిస్తుందా? పూజ కోసం పులిహోర ప్రిపేర్ చేసి పూజ అది కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియోలో ఒక హోమ్ రెమెడీ చెప్తాను. వర్షాలు అయితే పడుతున్నాయి కదా, అందువల్ల చాలా మందికి జలుబు దగ్గు అవన్నీ వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే వాటర్ లో కొద్దిగా పసుపు వేసి అలాగే తమలపాకు వేసుకుని బాగా మరిగించుకోవాలి. అది కొంచెం చల్లారాక వడకట్టుకుని తాగితే చాలా మంచిది. వాటర్ లో కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. వాటర్ తీసుకోవడం వల్ల జలుబు దగ్గు గొంతు నొప్పి ఉంటే మాత్రం రిలీఫ్ గా ఉంటుంది. తమలపాకుల వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఇచ్చేసి నేను కూడా తాగేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మ్యాగీ చేసుకున్నా. అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.